అందరికీ నమస్కారాలు. మా ప్రియతమ నాయకులు, కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి, రాష్ట్ర అడ్వైజర్ కమిటీ సభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వివిధ మండలాల నుంచి వచ్చిన పార్టీ అధ్యక్షులకు, రైతు నాయకులకు, జిల్లా నాయకులకు, అలాగే రాష్ట్ర రైతు విభాగం అధికార ప్రతినిధి గారికి, అందరికీ వచ్చిన నాయకులకు, సీనియర్ నాయకులకు, అందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. మేము ఈ ప్రభుత్వాన్ని మేలుకొలిపే పనిలో పడ్డాం. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రైతులు సమావేశాలు ఏర్పాటు చేసేవాడు. ప్రతి నెల మూడో మాసం శుక్రవారం కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఇన్ఛార్జి మంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రైతు సంఘ ప్రతినిధులు, అలాగే వివిధ పార్టీ నాయకుల్ని, అధికారులందరినీ ఒక సమావేశం ఏర్పాటు చేసి రైతులకు సంబంధించిన ఇరిగేషన్కి అయితేనేమి, కాలువలు అయితేనేమి, ఇంకా పశువులు అయితేనేమి, అవన్నీ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూలంకుషంగా చర్చించి అప్పటికప్పుడే పరిష్కారం అయ్యే సమస్యలు కలెక్టర్ అధికారుల సమక్షంలో పరిష్కరించేవారు. ఒకవేళ అలాంటి పరిష్కారం కానీ సమస్యలు ఏవైనా ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి అక్కడ కూడా ప్రతి నెల ఆఖరిలో జరిగే రాష్ట్ర స్థాయి రైతు సంఘ సమావేశంలో అడ్వైజరీ బోర్డు మీటింగ్లో ఆ సమస్యలను పరిష్కరించి మళ్ళీ మూడో వారం జరిగే మీటింగ్కి ఎన్ని పరిష్కారం అయినాయి రైతు సమస్యలని అధికారులు రైతు సంఘాల ప్రతినిధులకి, ఎమ్మెల్యేలకి, వివిధ ప్రతినిధులు అందరికీ కూడా చెప్పేవాడు. ఈరోజు చలపతన్న చెప్పినట్టు ఐఏబి మీటింగ్ లేదు, ఒక అడ్వైజర్, ఒక రైతులతో సమావేశం లేదు. ఇప్పుడు మొదటి పంట అయిపోయింది, రెండో పంట పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, ఇన్ని టీఎంసీలు ఉన్నాయి, ఈ కాలంలో మరమ్మతు చేస్తాం, ఈ కాలంలో నీళ్లు వదలం, ఈ కాలంలో వదలుతాం, ఇన్ని టీఎంసీలు ఉన్నాయి, ఇన్ని లక్షల ఎకరాలు సాగు చేసుకోవచ్చు అని ఒక రైతులతో మీటింగ్ పెట్టే స్థాయి కూడా లేకుండా పోయింది. శరత్ చెప్పినట్టు బిజీగా ఉన్నారు, రైతు సమస్యలని పక్కన పెట్టారు. మొన్న ధాన్యం కొనుగోలు విషయంలో కూడా చాలా దారుణంగా చేశారు. జీపీఎస్ విధానం పెట్టి రైతు భరోసా కేంద్రాలకు ఇవ్వకుండా సొసైటీలకు ఇచ్చారు. సొసైటీలో ఒక బ్యాచ్, రైతు భరోసా బ్యాచ్, వీళ్ళందరినీ ట్రాన్స్పోర్ట్ కూడా ఫస్ట్ 500 బస్తాలు ఒక ట్రాక్టర్కి ఇస్తే లోడ్ చేస్తే అనేది మళ్ళీ తగ్గించారు. అంటే కొనుగోలు కేంద్రం చేయకుండా విధానాన్ని ప్రవేశపెట్టారు. జగన్మోహన్ రెడ్డి కరోనా వచ్చి 2 సంవత్సరాలు అతలాకుతలం అయినా రైతు సమస్యల మీద ఎప్పుడు పరిష్కరించేదానికే కృషి చేశాడు. ముఖ్యంగా గత ప్రభుత్వం రీసర్వే మీద చాలా అభాండాలు వేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. 100 ఏళ్ల చరిత్రలో బ్రిటిష్ కాలంలో జరిగిన రైతు సర్వే మళ్ళీ 100 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డికి తీసుకొని వచ్చాడు. ఏళ్ల తరబడి పరిష్కారం కాని సమస్యలు, రిజిస్ట్రేషన్ కాని భూములు అన్నీ కూడా పరిష్కారం అయినాయి రీసర్వేలు. ఎందుకంటే సొంత డబ్బులు ఖర్చు పెట్టకుండా రైతులకి గవర్నమెంటే రాళ్ళు అన్నీ వేసి వాళ్ళ పొలాలు చూపించే కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఒక QR code ఈయన ఏర్పాటు చేసి రైతుకి రాష్ట్రంలో ఎక్కడైనా పొలం ఉన్నా అన్నీ ఆయన ఖాతాలోకి వచ్చేటట్లు చేశాడు. ఒకవేళ పొలం అమ్మితే ఆయన పొలంలో తగ్గిపోతుంది, ఆయన పొలం కొన్న రైతుకి వెంటనే రిజిస్ట్రేషన్ అవటమే కాకుండా 15 రోజుల్లో అడంగల్లో ఎక్కటం అయితేనేమి, వాళ్ళకి పాస్బుక్లు రావటం అయితేనేమి జరిగింది. గతంలో 100 ఏళ్ల చరిత్రలో ఇలాంటి మార్పు ఎప్పుడైనా జరిగిందా రైతు పక్షానికి, రైతాంగానికి అని నేను అడుగుతున్నా. ముఖ్యంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాడు. ప్రపంచంలో ఏ దేశాల్లో కూడా ఇలాంటి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయలే. ఒక్క ఇండియాలో కూడా మొట్టమొదట మన రాష్ట్రంలోనే రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేశారు. ఇంచుమించు అన్ని మండలాల్లో, గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయటంలో కాకుండా రైతులు సమావేశమై వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా కూడా వాళ్ళు మాట్లాడుకునే విధంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయటం జరిగింది. వాళ్ళు రైతులు ఏ పంట వేసుకోవాలా, ఏ పంట వేస్తే దిగుబడి బాగొస్తుంది, ఏ పంట వేస్తే ఎంత మద్దతు ధర వస్తుందనే ఈ గ్రామాల్లో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోనే తెలుసుకొని రైతులకి విజ్ఞాన కేంద్రాలుగా తయారు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈ ఒట్లయితేనేమి, ఎరువులైతేనేమి, ఫీడ్ అయితేనేమి, ఏ మందులు కావాలన్నా మీ గ్రామాల్లోనే, ప్రతి గ్రామంలోనే రైతు వద్దకే చేర్చే కార్యక్రమాన్ని ట్రాన్స్పోర్ట్ లేకుండా రైతు కేంద్రాలకే, భరోసా కేంద్రాలకే గ్రామాల్లో చేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రైతులకి ప్రత్యామ్నాయంగా పాల ధర అమలు సంస్థను ఏర్పాటు చేయించి రాష్ట్రంలోనే గతంలో ఎప్పుడూ లేని విధంగా లీటర్కి 18 రూపాయలు పెంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే పశువులకి ఇన్సూరెన్స్ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, పంట నష్టపోయిన వాళ్ళకి కానీ ఎప్పుడైతే నష్టపోతారో ఆ సీజన్లోనే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయ్యే విధంగా కూడా ఇన్సూరెన్స్ని ఇచ్చిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మనుషుల ప్రాణాలకి ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు 108 ఎట్టా పెట్టాడో 108, 103 ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ కాల్ సెంటర్ ఫోన్ చేస్తే వెంటనే వచ్చే విధంగా పశువులకు కూడా 1962 కాల్ సెంటర్ని ఏర్పాటు చేసి గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో కూడా సంచార వాహనాలు ఏర్పాటు చేసి ఏ రైతు తన పశువులకి ఆరోగ్యం బాగోలేదన్నప్పుడు కూడా 1962 కాల్ సెంటర్ చేస్తే వెంటనే ఆ గ్రామంలో పోయి ఆ రైతు పాడి పశువును పరీక్షించి ఆ పశువులని అక్కడనే వైద్యం నయం చేసి, ఒకవేళ వైద్యం నయం కాకుండా ఉంటే జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్ చేసి తీసుకుపోయి ఆపరేషన్ చేసి మళ్ళీ రైతు ముంగిటి కాడికి పశువులను ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే ఈ పశు కేంద్రాల ద్వారా ఎప్పుడు లేని విధంగా ప్రతి నియోజకవర్గంలో మనుషులకైతే అల్ట్రాసౌండ్, స్కాను, మూత్ర పరీక్షలు ఎట్లా చేస్తారో పశువులు కూడా నియోజకవర్గానికి ఒక అత్యాధునికమైన ల్యాబొరేటరీని ఏర్పాటు చేసి ఆ ల్యాబొరేటరీలో పశువుల మూత్రం, అల్ట్రాసౌండ్ ఇవన్నీ పరీక్షలు చేసి ఆ పశువుల వైద్యానికి ఏ అవసరం మందులు అక్కడనే ఇచ్చి పంపే ఘనత కూడా ప్రతి నియోజకవర్గంలో ల్యాబొరేటరీని ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు మన గొప్పలు చెప్పుకున్న పశు పోషకులకి చాలా చేసాం చేసామని చెప్పారు. గతంలో చంద్రబాబు ఎన్ఆర్జీసీ కింద గురుకుల గోకులం షెడ్లకు కూడా 80% బిల్లులు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదనే ఈ సందర్భంగా చెప్తున్నా. ముఖ్యంగా రైతుల పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత మనం చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఒకటే చెప్తున్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, మీరు ఎన్ని సీజన్ అయిపోయిన పాట అక్కడ పుష్కలంగా నీళ్లు.